మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో electronic instrumentation engineering H O D incharge principal Sambaiah, అధ్యాపకులు నాగరాజ్, మాలతీల వేధింపులు భరించలేక రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థులు భీమిని వైష్ణవి ఆత్మహత్య చేసుకుంది. వైష్ణవి స్వస్థతలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాల్వపల్లి గ్రామం వైష్ణవి తండ్రి నరసింహులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు చిట్యాల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఈ నెల పద్నాలుగవ తేదీన వైష్ణవి తన తోటి విద్యార్థి అయిన రాహుల్ పుట్టినరోజు సందర్భంగా క్లాస్ రూమ్లో కేక్ కట్ చేయడం వలన కళాశాల యాజమాన్యం వేధింపులకు గురి చేశారని, దీంతో మనస్తాపానికి గురైన వైష్ణవి పదిహేడవ తేదీన ఇంట్లో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడగా గమనించిన కుటుంబ సభ్యులు వైష్ణవిని ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతున్న వైష్ణవి శుక్రవారం రాత్రి సమయంలో మృతి చెందింది. విషయం తెలుసుకున్న కళాశాల విద్యార్థులు కళాశాల ఎదుట వైష్ణవి మృతికి కారకులైన వారిపై చర్యలు తీసుకుని డిమాండ్ చేస్తూ ధర్నా చేపట్టారు.
రాగానే పొంగనేమో అయిపోయింది. మీరు ఎవరు బాధ్యత తీసుకుంటారు? మీ అమ్మ నాన్న వచ్చి మళ్ళీ వీళ్ళ మీద కూర్చుంటారు. చెప్పేది అర్థం చేసుకో.
ఆగమ్మా, వినాలి కదా.
అది చెప్తున్నా కదా, మీ పేరెంట్స్ పిలిపించుకోండి, ఇట్లా మా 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 స్టూడెంట్ మేము పోతామని వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. అది ఎట్లుంటుందో రూల్స్ చేయండి, చూడండి. ఒకళ్ళు ఇద్దరు ఉంటే వాళ్ళ పేరెంట్స్ పర్మిషన్ తీసుకోవాలి. అట్లా కరెక్ట్ కాదు అది.
మీ పేరెంట్స్ ఫోన్ చేయించమ్మా, వాళ్ళు పొమ్మంటే పర్మిషన్ ఇట్లా మీ ప్రొసీజర్ ఇదివరకు ఎట్లుండే ప్రొసీజర్, ఆ ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవ్వాలి.
అట్లా అట్లా ఓకే.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని పాలిటెక్నిక్ కళాశాలలో వైష్ణవి అనే అమ్మాయి సెకండ్ ఇయర్ చదువుతూ ఉంది. హెచ్ఓడి ఇతర టీచర్ల వల్ల వేధింపులకు గురి కావడంతో ఆమె మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మా భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలంలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు. కానీ ఇప్పటి వరకు కూడా వీరు ఇంకా ఇక్కడే ఉంటున్నారు తప్ప వీరిని ఇంకా అరెస్ట్ చేయలేదు. వెంటనే వీరిని అరెస్ట్ చేయాలి, శాఖపరమైన చర్యలు తీసుకోవాలి, వీరిని వెంటనే సస్పెండ్ చేయాలని విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే కళాశాల విద్యార్థులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.
ప్రజలు మాట్లాడడం అక్కడ కేసు పెడుతుండమ్మా. మేము అది
సార్ ఇదంతా జరిగినప్పుడు ఇప్పుడు మమ్మల్ని పాయింట్ అవుట్ చేసి టార్చర్ చేస్తారు సార్.
ఇప్పుడు
సార్ ఒక అమ్మాయి చనిపోయింది సార్, ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు మీరు?
ఎట్లా మీరు పాలిటెక్నిక్ అంటే మరి అక్కడ కేసు నడుస్తుంది, మరి ఇక్కడ కేసు అంటే మరి ఇప్పుడు అట్లా కాదు కదా, ఇప్పుడు అక్కడ నుంచి వస్తారు పోలీసులు వస్తారు, ఇక్కడ పోయి రాసుకుంటారు. అర్థమైందా? నేను వస్తే ఇక్కడికి వస్తా, మనం చేయకూడదు అక్కడ. ఆల్రెడీ కేసు వాళ్ళు పెట్టుకుంటారు, అక్కడ పెట్టుకుంటారు. పేరెంట్స్ సంబంధించిన ఆల్రెడీ ఇక్కడ పేరు రాసి రాడాలి. మన గురించి కూడా మీద ఉండదు, ఇప్పుడు ఉండదమ్మా. వాళ్ళ పేరెంట్స్ కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ పెడతారు, ఆ దాని మీద యాక్షన్ ఉంటుంది. మీరు పెట్టడానికి ఉండదు కదా. పనమ్మా పండి ప్లీజ్.
లేదు సార్, మాకు యాక్షన్ కావాలి సార్. మాకు ఇప్పుడే కావాలి సార్. మీరు చేసే కొంచెం లేట్ ఇంకొకరికి ఏమైతుందో కూడా తెలియదు సార్.
మాకు కేసు చేస్తున్నారన్నమాట. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఇస్తారు పిటిషను, మీరు ఇస్తారా?
సార్ ఇది కాలేజ్ మేము కూడా చదువుతున్నాం సార్, అది మాకు కూడా కాదని ఏంటి సార్ గ్యారెంటీ?
అమ్మా అదమ్మా కరెక్టే కరెక్టే కానీ
సార్ అసలు ఏం మాట్లాడట్లేదు సార్. పోతారని చేసుకుంటారు సార్. చనిపోయిన అమ్మాయి ఆమె.
మాట్లాడేమో వాళ్ళు ఆల్రెడీ అక్కడ పోవాలి, పోలీస్ స్టేషన్ పోవాలి. వాళ్ళు పంపిస్తాం, పోలీస్ స్టేషన్ పంపిస్తాం, వాళ్ళకి పంపించాలి, చిట్టెలు పంపించాలి వాళ్ళు. నేను పంపిస్తాం, పోలీస్ స్టేషన్ పంపిస్తాం.
లేదు సార్, మేము ఇక్కడ నుంచి కదలం సార్. వెళ్తే ముందుకే.
కాలే కదా ఇష్యూ.